Welcome to T10. నేను మీ రేవతి. ఎక్స్ప్రెస్ రైలు కన్నా ధీటుగా vande bharat తెచ్చామని Modi ప్రభుత్వం చెప్పుకుంటున్న మాటలు నీటి మూటలేనని స్పష్టమవుతోంది. ఎక్స్ప్రెస్ రైళ్లలో జనరల్ బోగీలు తగ్గించేసి రిజర్వేషన్లతో ప్రయాణికుల జేబుల్లో నుంచి రైల్వే శాఖ పిండుకుంటుందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మరోవైపు vande bharat ట్రైన్లు నత్తనడకన నడుస్తున్నాయన్న వాస్తవాలు సమాచార హక్కు చట్టం కింద బట్టబయలైంది. vande bharat రైళ్ల వేగం తగ్గిపోతుంది. 2020-21లో సగటున గంటకు 84.48 కిలోమీటర్ల వేగంతో నడిచిన vande bharat రైళ్లు 2023-24లో 76.25 కిలోమీటర్ల వేగంతో మాత్రమే నడిచాయి. మౌలిక సదుపాయాలకు సంబంధించిన పనులు జరుగుతున్నందున vande bharat రైళ్లు మాత్రమే కాకుండా అనేక ఇతర రైళ్లు కూడా జాగరూకతతో కూడిన వేగంతో ప్రయాణిస్తున్నాయని రైల్వే అధికారులు తెలిపారు. దీంతో పాటు వాతావరణం అనుకూలంగా లేకపోవడంతో కొన్ని చోట్ల రైళ్ల వేగాన్ని నియంత్రించాల్సి వచ్చిందని వారు చెప్పారు. భౌగోళిక పరిస్థితులు కూడా రైళ్ల వేగం తగ్గడానికి కారణమవుతున్నాయని వివరించారు. కొంకన్ రైల్వే పరిధిలోని చాలా ప్రాంతం ఘాట్లతో నిండి ఉంటుందని, అక్కడ రైళ్ల వేగం సహజంగానే తగ్గుతుందని అధికారులు తెలిపారు. ఉదాహరణకు ముంబై సిఎస్ఎంటి మాడ్గావ్ మధ్య నడుస్తున్న vande bharat రైళ్లు ఘాట్ మార్గంలోనే ప్రయాణిస్తుందని, తక్కువ ఎత్తున పర్వత శ్రేణి మీదుగా నడుస్తుందని చెప్పారు. అలాంటి ప్రదేశంలో వేగం పెంచితే భద్రత ప్రమాదంలో పడుతుందని అన్నారు. వర్షాకాలంలో పరిస్థితులు అనుకూలంగా ఉండవని, అప్పుడు గరిష్ట వేగాన్ని గంటకు 75 కిలోమీటర్లకే పరిమితం చేస్తామని తెలిపారు. మధ్యప్రదేశ్కు చెందిన చంద్రశేఖర్ గారు RTI ద్వారా సేకరించిన సమాచారం ప్రకారం 2020-21లో vande bharat రైలు సగటున గంటకు 84.48 కిలోమీటర్లు, 2021-22లో 81.38 కిలోమీటర్లు, 2022-23లో 76.25 కిలోమీటర్ల వేగంతో నడిచాయి. vande bharat రైలు గరిష్టంగా గంటకు 160 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. అయితే దాని వేగం ఢిల్లీ ఆగ్రా మార్గంలో మినహా దేశంలో ఎక్కడా 130 కిలోమీటర్లు దాటడం లేదు. కాగా vande bharat రైళ్ల వేగాన్ని పెంచేందుకు ట్రాక్లను ఆధునీకరిస్తున్నామని ఓ అధికారి తెలిపారు. ఈ పనులు పూర్తయితే రైళ్ల వేగం గంటకు 250 కిలోమీటర్లకు పెరుగుతుందని చెప్పారు. కొన్ని మార్గాల్లో vande bharat రైళ్ల వేగం ఘోరంగా ఉంటుంది. డెహ్రాడూన్ ఆనంద్ విహార్, పాట్నా రాంచీ, కోయంబత్తూర్ బెంగళూరు రైళ్ల వేగం జాతీయ సగటు కంటే చాలా తక్కువగా ఉంటుంది. vande bharat రైళ్లను ప్రవేశపెట్టి 5 సంవత్సరాలు గడిచినప్పటికీ ఏ మార్గంలోనూ ట్రాక్లను మార్చలేదు. చూస్తూనే ఉండండి T10.